Hi అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. నేను మీ Sreedevii Giridhar. ఈరోజు రీడింగ్ ఏంటంటే, ఈ 2025 మీకు ఏ విధంగా ఉండబోతోంది. 2 months అయిపోయింది. ఇంకా ఈ మార్చ్ నుంచి మీకు ఎలా ఉండబోతుంది, మీ లైఫ్లో ఏం చేంజ్ రాబోతుంది, రిలేషన్ పరంగా ఏ విధంగా మీకు మార్పు రాబోతుంది, మీ హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషను కానీ, లేదంటే మీ boy friend and girl friend relation కానీ, లేదంటే మీ కెరియర్ ఎలా ఉంటుంది, ఆ తర్వాత మీ లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది ఈ రీడింగ్లో తెలుసుకుందామండి. మీకు యూనివర్స్ ఏం మెసేజ్ ఇచ్చింది అనేది తెలుసుకుందాం. అలాగే ఏంజల్ మెసేజ్ కూడా ఒకటి చూద్దాము. అలాగే గైడెన్స్ మెసేజ్ కూడా ఒకటి చూద్దాము. గైడెన్స్ మెసేజ్ ఏమి ఇచ్చింది అనేది మీకు చూద్దాము. ఇప్పుడు మనము రీడింగ్ ఎలా ఉంది, మీకు ఈ సంవత్సరం ఎలా ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. మీకు ఇప్పుడు నేను ఒక 3 కార్డ్స్ దీంట్లో తీస్తాను. అలాగే ఏంజల్ది ఒకటి, గైడెన్స్ది ఒకటి తీస్తాను. 1 2 3. ఇక్కడ 3 పెట్టాను, ఇక్కడ 3 పెట్టాను, ఇక్కడ 3 పెట్టాను. ఓకే, ఫస్ట్ చూద్దాము. దీనికి ఈ టవర్ పెట్టాను, healing tower, pink healing tower. తర్వాత దీనికి టైగర్ I healing tower పెట్టాను. ఇట్లా పెడితే కనిపిస్తుంది. ఓకే, సో this is, ఇది ఫస్ట్ చూద్దాం. మీకు ఇప్పుడు ఈ 2025 ఎలా ఉండబోతుంది, మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది, మీ పర్సన్ మీ దగ్గరకు వస్తాడా, మీకు హస్బెండ్ అండ్ వైఫ్ కానీ, boy friend and girl friend కానీ, మీ రిలేషన్ కానీ, కెరియర్ కానీ ఎలా ఉండబోతుంది, మీకు ఏం మెసేజ్ ఇస్తుంది యూనివర్స్ అనేది ఇప్పుడు చూద్దాము.
సో మీకు ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తగా ఉండాలని చూపిస్తుంది. అంటే హెల్త్ పరంగా అనారోగ్యం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇల్నెస్ వస్తుందండి. కొంచెం జాగ్రత్తగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నారు. యూనివర్స్ నుంచి వచ్చిన మెసేజ్ ఏమిటంటే, ఫస్ట్ మెసేజ్, మీరు ఫస్ట్ ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోండి. అలాగే డబ్బుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. డబ్బులు అనవసరంగా ఖర్చు అవుతాయి. అంటే ఆరోగ్యానికి ఖర్చు పెడతారు, తర్వాత కొన్ని అవసరాల కోసం అనవసరంగా డబ్బును నష్టపోతారు. కాబట్టి రెండు విషయాలు ఈ కార్డు ద్వారా తెలుపుతోంది. మీకు ఆరోగ్యము సరిగా ఉండదు ఈ సంవత్సరం, జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అలాగే డబ్బును జాగ్రత్తగా కాపాడుకోవాలి. అనవసరమైన ఖర్చులు వస్తాయి, అనవసరమైన ఖర్చులు వచ్చి నష్టపోతారు. ఆరోగ్యము కొంచెం అనారోగ్యం పాలవుతారు. తర్వాత డబ్బులు కూడా కొన్ని నష్టపోతారు, జాగ్రత్తగా ఉండాలని వచ్చింది. తర్వాత మీరు నైన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే కొంచెం మీ గోల్కి రీచ్ అయ్యే స్టేజ్లో ఉన్నారు. ఇక్కడ చూడండి, రీచ్ అయిపోయినారు అని చూపిస్తోంది. దగ్గర దగ్గర మీరు గోల్కి మీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి మీకు. మీ జాబ్లో కానీ మీ జాబ్లో కానీ మీ బిజినెస్లో కానీ మీ ప్రొఫెషన్లో మీకు రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నాయి. మీరు అన్ని రెస్పాన్సిబిలిటీస్ మీదే తీసుకొని చాలా ప్రెషరు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. సో మీరు మీ ఫ్యామిలీని చూసుకునేదానికి చాలా కష్టపడుతున్నారు. కాబట్టి మీరు ఇది చేయడం వలన, ఇవన్నీ ఆలోచించడం వలన మీకు హెల్త్ అప్సెట్ అవుతుంది. అప్పుడు దీని వలన డబ్బులు కూడా మీరు నష్టపోతారు అని చూపిస్తుంది. కాబట్టి మీరు కొంచెం మీ హెల్త్ పరంగా మీరు ఆలోచించండి. అలాగే డబ్బులు కొంచెం జాగ్రత్త చేసుకోండి. అలాగే రెస్పాన్సిబిలిటీస్ జాగ్రత్తగా చూసుకొని రెస్పాన్సిబిలిటీస్ తీసుకోండి. అనవసరమైన రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని అన్నీ నెత్తినేసుకొనేసి అవస్థ పడే బదులు మీరు కొంచెము జాగ్రత్తగా ఉండి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ని, ఎందుకంటే మీకు హెల్త్ పరంగా బ్యాక్ పెయిన్, హెడేక్ లాంటివి కూడా వచ్చే ప్రమాదం ఉంది. డిప్రెస్కు లోనవుతారు. కాకపోతే టాప్ లెవెల్లో ఉంటారు, అంతా బాగుంటుంది. కాకపోతే అనవసరమైన ఖర్చులు వస్తాయి. అనవసరంగా ఆలోచన చేయడం వలన డిప్రెషన్కి లోనవుతారు. సో ఈ విధంగా వచ్చింది మీకు. సో దీనికి మీకు ఏంజల్ ఏం మెసేజ్ ఇచ్చింది అనేది ఇప్పుడు చూద్దామండి. ఏంజల్ మెసేజ్ కూడా చూద్దాము మనము, ఓకేనా? ఏంజల్ మెసేజ్ చూద్దాము.
రీకన్సిడర్ అని వచ్చిందండి. రీకన్సిడర్, మీరు చేసేదాన్ని ఒక్కసారి పరిశీలించుకోండి. ఒక్కసారి మీరు ఆలోచించుకొని ఏదైనా పనులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని చేస్తే మంచిది. సో రీకన్సిడర్ అంటే ఇప్పుడు మీకు అనువైన టైం కాదు కాబట్టి మీరు ఒక్కొక్కసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఉంది. ఏదైనా మీరు చేంజ్ చేసుకోవాలి మీ లైఫ్లో అనుకున్నప్పుడు కొంచెం ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. మీ ఫ్రెండ్స్ సలహా అడగండి, కొంచెం ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ని కలవండి, వాళ్ళని అడగండి. మీరు ఇప్పుడు లైఫ్లో ఏదైనా చేంజ్ కావాలి, ఏదైనా లైఫ్లో మీరు ట్రాన్స్ఫార్మ్ కావాలి అనుకున్నప్పుడు మీరు కొంచెం ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళను అడిగి సలహా తీసుకొని అడుగు ముందుకేస్తే మంచిది అని వచ్చింది. ఏంజల్స్ కూడా మీకు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు టైం సరిగా లేదు, చేంజ్ చేసుకునేదానికి టైం సరిగా లేదు, కొంచెం సహనంగా వేచి చూడండి అని వచ్చింది. ఏదైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు, డెసిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు మీరు ఒక్కరే డెసిషన్ తీసుకోకుండా ఆలోచించుకొని కొంచెం జాగ్రత్తగా ఇంకొకరి అభిప్రాయం కనుక్కొని తీసుకుంటే మంచిది అని వచ్చిందండి మీకు. సో ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు, వచ్చింది మెసేజ్. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, ఓకేనా? నెక్స్ట్ మీకు గైడెన్స్ కూడా ఇంకొకటి చూద్దాం. గైడెన్స్ ఏం చెప్తున్నారు, యూనివర్స్ నుంచి గైడెన్స్ మెసేజ్ ఏమొచ్చింది అనేది చూద్దాము. ఇది పాకెట్ టారోనండి. సో దీనిది కూడా మనం చిన్న కార్డ్స్ ఉంటాయి. సో ఇది కూడా మనం అడుగుదాము. సో వీటిని కూడా మనం కనుక్కుందాము, ఏం చెప్తున్నాయి గైడెన్స్ కార్డ్స్ మనకు ఏమి మెసేజ్ ఇస్తాయి మీకు. ఈ పింక్ కలర్ సెలెక్ట్ చేసుకోండి వాళ్ళకండి ఇది, ఓకేనా? సో ఏమొస్తుంది అనేది చూద్దాం. Two of pentacle. So ఇప్పుడు టైం ఓకే బాగుంది మీకు, కాకపోతే మీరు డబ్బుల విషయంగా చాలా బాగుందండి, డబ్బుల విషయంగా చాలా బాగుంది. కాకపోతే డెసిషన్స్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అది ఎక్స్చేంజ్ అయ్యే అవకాశం ఉంది, డబ్బులు ఎక్స్చేంజ్ మీ చేతి నుంచి ఇంకొకరి చేతికి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వాటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే ఇప్పుడు డబ్బులు అనేది ఎలా వస్తాయో ఎలా పోతాయో తెలీదు, కాబట్టి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకరి చేయి నుంచి ఇంకొకరి చేయికి ఎక్స్చేంజ్ అయిపోయినాయంటే అప్పుడు మీకు చాలా బాధ అవుతుంది. కానీ మీకు ఇప్పుడు డబ్బుల విషయంగా బాగానే ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే చాలా బాగుంటుంది అని వచ్చింది. సో గైడెన్స్ పరంగా బాగొచ్చింది. ఏంజల్స్ కూడా మీకు టైం ఇప్పుడు కొంచెం సరిగా లేదు అని వచ్చింది. ఇప్పుడు ఈ టారో పరంగా కూడా మీకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని వచ్చిందండి. ఓకేనా? తర్వాత మనం నెక్స్ట్వి చూద్దాం. ఇది చూద్దాం, ఈ టైగర్ ఇది చూద్దాం. ఓకేనా? Okay, good. Tiger I టవర్కి సెలెక్ట్ చేసుకోండి వాళ్ళు, ఇది సెలెక్ట్ చేసుకోండి వాళ్ళకి వచ్చింది కార్డ్స్. వచ్చిన కార్డ్స్ ఏవంటే the emperor 4 card వచ్చింది. The emperor and third card 3 of wands and fifth card the hierophant. అంటే వీళ్ళకి ఎలా వచ్చిందంటే మీకు కూడా బిజినెస్ అంటే రిలేషన్ గురించి మీకు కూడా రాలేదండి. రిలేషన్ అంటే రిలేషన్లో వీళ్ళు ఎట్లుంటారంటే వీళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. కొంచెము ఆధ్యాత్మికంగా స్పిరిచువాలిటీ ఎక్కువ నమ్ముతుంటారు. తర్వాత కొంచెం హై పొజిషన్లో ఉంటారు వీళ్ళు. నేమ్ ఉంటుంది, ఫేమ్ ఉంటుంది, పవర్ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా అంటే కొంచెం కంట్రోల్డ్గా డిసిప్లైన్డ్గా ఉంటారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు వీళ్ళు. ఇంకా కొంచెం రిలేషన్లో కొంచెం అంత ఎక్కువ అఫెక్షన్ చూపించరు. కొంచెం స్పిరిచువాలిటీ ఎక్కువ ఉంటుంది, అంటే కాంపిటేటివ్ స్పిరిట్ ఎక్కువ ఉంటుంది, నేర్చుకోవాలనే తపన ఉంటుంది, నాలెడ్జబుల్గా ఉంటారు. ఒక రాజకీయాల్లో రావాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది వీళ్ళకి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఒక పెద్ద అంటే టీచర్ కానీ ప్రొఫెషన్ కానీ, వీళ్ళ ప్రొఫెషను టీచర్ కానీ ప్రొఫెషన్ కానీ ఏదైనా ట్రైనర్ కానీ ఇలాంటి ప్రొఫెషన్లో ఉంటారు వీళ్ళు. కొంచెం దానికే ఎక్కువ కేటాయించాలి, అంటే ప్రొఫెషన్కి ఎక్కువ వాల్యూ ఇవ్వాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి అనే విషయంలో ఉంటారు. అంటే రిలేషన్ పరంగా కూడా బ్యాలెన్స్డ్గా ఉంటారు. అంటే ప్రొఫెషన్లో ఎలా స్ట్రిక్ట్గా ఎలా ఉంటారో ఇంట్లో కూడా అట్లనే కొంచెం ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ అంటే ఇంటి గురించి ఎక్కువ పట్టించుకోరు. ఎక్కువ తన ప్రొఫెషను, తన కథ, తన లైఫ్ అంటే తన ప్రొఫెషన్ గురించి, తను చేసే ఉద్యోగం కానీ బిజినెస్ కానీ వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. ఇప్పుడు వీళ్ళ పార్ట్నర్కి కొంచెం ఎక్కువగా విభేదాలు వస్తూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా కలవరు కాబట్టి ఎక్కువ ప్రొఫెషన్ అంటారు, ఎక్కువ స్టూడెంట్ అంటే వాళ్ళ క్లయింట్స్ కానీ వాళ్ళ దానితో అట్లే ఉంటారు. వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఇష్టపడతారు, వేరే వాళ్ళని హీల్ చేయడానికి ఇష్టపడతారు. హెల్ప్ చేసి వాళ్ళకి ఏదైనా వాళ్ళకి నాలెడ్జ్ పెంపొందించడానికి చూస్తారు. కానీ వాళ్ళు ఇంట్లో మాత్రం అంత పెద్ద అఫెక్షనేట్గా ఉండరు. కొంచెం కైండ్ హార్టెడ్గా ఉన్నా కూడా అంత పెద్ద ఇంట్లో వాళ్ళకి అంత కైండ్ హార్టెడ్గా ఉండరు. సో ఇది చూస్తే త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే వీళ్ళు ప్రయాణాలు చేయడానికి ఇష్టపడతారు. సో ఈ జాబ్ పరంగా కానీ ప్రొఫెషన్ పరంగా కానీ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఏదైనా సాధించాలనే తపన ఉంటుంది. వీళ్ళకి ఎక్కువ బయటికి తిరగాలి అలా ఉంటుంది. కానీ అంటే ఉంటుంది రిలేషన్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా పక్కన వాళ్ళు ఎక్కువ వాళ్ళంతకు వాళ్ళు ఎక్కువ ప్రేమ చూపిస్తున్నా కూడా వీళ్ళంత పెద్ద అంటి ముట్టనట్టు ఉంటారు. వీళ్ళ మనస్తత్వము అంటి ముట్టనట్టు ఉంటుంది. ఎక్కువ రిలేషన్లకి ఎక్కువ విలువ ఇవ్వరు వీళ్ళు. బయట ప్రపంచానికి ఎక్కువ విలువ ఇస్తారు, బయట తిరగడానికి ఎక్కువ విలువ ఇస్తారు, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. వాటర్ అంటే ఇప్పుడు అలా ఏమంటారు, వీళ్ళకి ఎక్కువ ప్రయాణాలు చేయడం ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. అదే ఇట్లా షిప్స్లోను అట్లా తిరిగి తిరిగి రావాలనేది ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఇంకా కొంచెం రిజల్ట్ టైము. ఇప్పుడు వీళ్ళకి పిల్లలు వాటి మీద పిల్లలు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఫ్యామిలీ మెంబర్ అయితే పిల్లలు వచ్చే అవకాశం ఉంది. రిజల్ట్ టైం ఉంటుంది. వీళ్ళు సాధించిన దానికి ప్రొఫెషన్ పరంగా కూడా సాధించిన దానికి ఫలితం వస్తుంది. మిడ్ రిజల్ట్ అంటారు కదా, అది వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే అంత అఫెక్షనేట్గా మామూలుగా రిలేషన్ పరంగా అంత అఫెక్షనేట్గా ఉండరు వీళ్ళు కూడా. ఇది అట్లనే వచ్చింది, ఇది అట్లనే వచ్చింది. సో ఈ సంవత్సరం ఇది మీరు చూస్తున్నారు అంటే, ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఇది మీకు సంబంధించిందే అని అర్థం అండి. మీకు కనెక్ట్ అవుతే, రెజినేట్ అవుతే మీది మీ రీడింగ్ అని అనుకోండి, లేకపోతే ఇది మీది కాదు. 50 to 80% మీకు కనెక్ట్ కావాలి, లేకపోతే ఇది కాదు, మీ రీడింగ్ కాదు అని అర్థం చేసుకోండి. సో ఇది గైడెన్స్ కార్డ్ మాత్రమే. నేను దీన్ని మీకు రెజినేట్ అయితే మాత్రమే మీది మీ రీడింగ్ అని అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఏంజల్స్ది చూద్దామండి. ఇప్పుడు వీళ్ళది ఏంజల్స్ ఏమి ఇస్తారు, ఏంజల్స్ రిజల్ట్ ఏమి ఇస్తారు అనేది తెలుసుకుందాం. Get more information, get more information. So get more information అంటే ఇంకా మీరు దీని మీద ఇంకా రీసెర్చ్ చేయాలి, ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయాలి. అంటే మీరు ఇప్పుడు చూడండి, ఇద్దరికి ఈ రెండు దానిలకి సేమ్ వచ్చింది, అంటే ప్రొఫెషన్ పరంగానే వచ్చింది, ఇద్దరికి ప్రొఫెషన్ పరంగానే ఆలోచిస్తున్నారు అనే వచ్చింది. సో రిలేషను తర్వాత ప్రొఫెషన్ అంటే ఈ సంవత్సరం అంతా మీకు 2000 అంటే 2025 మీకు కొంచెం హెల్త్ పరంగా వీళ్ళకి చూసుకుంటే హెల్త్ పరంగా సమస్యలు, తర్వాత రెస్పాన్సిబిలిటీ, ప్రొఫెషన్ పరంగా సమస్యలు, డబ్బులు ఖర్చు అయ్యే విధానం అంతా వచ్చింది. ఇక్కడ చూసుకుంటే వీళ్ళు రిలేషన్ పరంగా అంత పెద్ద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించరు, ఎక్కువ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వరు. వీళ్ళు అదర్ అంటే ప్రపంచానికి, బయట ప్రపంచానికి హెల్ప్ఫుల్గా ఉంటారు, బయట ప్రపంచానికి హెల్ప్ చేసేదానికి ముందుంటారు. అలాగే వీళ్ళకి ఏంజల్ అడ్వైస్ చూసుకుంటే గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అన్నారు. అంటే మీరు ఆలోచించేదానికి, మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే మీరు కూడా ఏదైనా ఎక్కువ వేరే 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 ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ని అప్రోచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన తర్వాతనే డెసిషన్ తీసుకోండి. లేదంటే మీరు ఇప్పుడు అనవసరంగా మీకై మీరు ఓన్ డెసిషన్ తీసుకొనేసి నష్టపోవద్దు అని వచ్చిందండి. ఇది కూడా సేమ్ అట్లనే వచ్చింది. ఇక్కడ అట్లనే వచ్చింది చూడండి. తర్వాత గైడెన్స్ ఏం చెప్తుంది, గైడెన్స్ కార్డ్ ఏమొస్తుంది వీళ్ళకి అని చూద్దామా. సో గైడెన్స్ కార్డ్స్ ఏం చెప్తున్నాయి? ఓకే, the tower వచ్చిందండి. సో బిగ్ చేంజ్ రాబోతుంది, ఒక షాక్ రాబోతుంది వీళ్ళకి, ఏమనేది తెలీదు. సో ఒక పెద్ద షాక్ అనేది రాబోతుంది, ఒక బిగ్ చేంజ్ రాబోతుంది వీళ్ళ లైఫ్లో. అది ఏంటి అనేది తెలీదు. అది రిలేషన్లోనా, జాబ్లోనా, కెరియర్లోనా, ప్రొఫెషనా, దేంట్లో రాబోతుంది అనేది తెలీదు. నిన్న చేసిన వీడియోలో కూడా సేమ్ ఇలాగే వచ్చిందండి. ఎందుకో ఎక్కువ మంది మీరు ఎక్కువ కనెక్ట్ అయ్యేది దీనికే కనెక్ట్ అవుతున్నారేమో. ఎక్కువ అంటే పాజిటివ్గా రావడం లేదు, నెగిటివ్గా వస్తుంది. అంటే మీ చుట్టూ ఇప్పుడు ఇది చూసే వాళ్ళకి మీకు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నట్టుందండి. మీరు పాజిటివ్ ఎనర్జీని ఎక్కువ గెయిన్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళకి చెప్తున్నాను నేను. ఎందుకంటే మీకు చాలా నెగిటివిటీ ఉంది, చాలా నెగిటివ్ ఎనర్జీ మీ చుట్టూ ఆరాగా ఉంది. కాబట్టి మీరు ఆ నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవాలి. ఎందుకంటే ఈ కార్డ్స్ కూడా అట్లనే వస్తున్నాయి చూడండి. ఎవరైతే ఎక్కువగా సఫర్ అవుతున్నారో ప్రొఫెషన్ పరంగా కానీ, ఇంట్లో రిలేషన్ పరంగా కానీ, ఇంట్లో ఏదైనా బాధలు, సమస్యలు, డబ్బుల విషయంలో కానీ ఇలా ఎక్కువ సఫర్ అవుతున్నారో వాళ్ళే ఇది చూస్తూ ఉంటారండి. వాళ్ళకే కనెక్ట్ అవుతుంది, వాళ్ళే చూస్తారు కూడా ఈ వీడియోని. అప్పుడు వాళ్ళే ఎందుకు చూస్తారంటే మీకు కనెక్ట్ అవుతుంది, మీ చుట్టూ నెగిటివ్ ఆరా ఉంది కాబట్టి మీరు ఈ వీడియోని చూసేదానికి ఆస్కారం ఉంది. ఈ వీడియో చూసారంటే మీరు ఒక విధంగా నెగిటివ్ ఆరాన్ని పోగొట్టుకునేదానికి వచ్చే ఛాన్స్ కాబట్టి మీరు ఈ వీడియోని చూస్తున్నారని అర్థం చేసుకోండి. మీరు నెగిటివ్ ఆరాన్ని పోగొట్టుకునేదానికి ఏదైనా మంత్రం చాంట్ చేయండి. భగవంతుని ఎక్కువగా, మీ ఇష్టదైవాన్ని ఎక్కువగా ధ్యానించండి. ఎందుకంటే చాలా నెగిటివ్ ఉంది, మీకు నెగిటివిటీ చాలా ఉంది. మీ చుట్టూ ఉండే వాళ్ళు కూడా మిమ్మల్ని చాలా ద్వేషిస్తున్నారు, జెలస్ ఫీల్ అవుతున్నారు మీ మీద. కాబట్టి మీ చుట్టూ నెగిటివ్ ఆరా ఉంది, దానికి పోగొట్టుకోవాలంటే డైలీ గుడికి వెళ్ళిరండి. ఆ గుళ్ళో కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ధ్యానం చేసి రండి. భగవంతుణ్ణి అనుకోండి ప్రతిరోజు. భగవంతుని, మీకు ఇష్టదైవం ఎవరైనా సరే, మీ ఏ దేవుడైనా సరే మీ ఇష్టదైవాన్ని చాంట్ చేయండి. మీ ఆయన నామాన్ని ఉచ్చరించండి, అంతే. మీరు ఆయన నామాన్ని చెప్తూ ఉండండి. అప్పుడు మీకు మీ చుట్టూ ఉండే నెగిటివ్ ఆరా అనేది వెళ్ళిపోతుంది. మీ చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, పాజిటివ్ ఆరా వచ్చేస్తుంది. ఎందుకంటే చాలా నెగిటివిటీ చూపిస్తోంది ఇక్కడ. ఎవరికి కనెక్ట్ అయిందో తెలియదు, కానీ మీకు మాత్రం చాలా నెగిటివిటీ చూపిస్తుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రం చాలా నెగిటివిటీ ఉంది. జాగ్రత్తగా నేను చెప్పిన రెమెడీస్ పాటించండి. భగవంతుణ్ణి ధ్యానించండి. ప్రతిరోజు భగవంతుణ్ణి అనుకుంటూ ఉండండి, ఆయన నామం స్మరించండి. ప్రతిరోజు వీలైతే మీకు దగ్గరలో ఉంటే గుడికి వెళ్ళి రండి. వెళ్ళి అక్కడ కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా కూర్చొని ధ్యానించరండి. అప్పుడు మీ చుట్టూ ఉండే నెగిటివిటీ అనేది పోతుంది. ఓకేనా? ఎవరైతే మీరు కనెక్ట్ అయింటారో వాళ్ళు ఏ నెంబర్ అనుకున్నారు, ఏది 1 అనుకున్నారా, 2 అనుకున్నారా, కమెంట్లో కమెంట్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీకు కనెక్ట్ అయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో మళ్ళీ కలుసుకుంటాను. Thank you.